నమస్తే వెల్కమ్ టీవీ సంక్షేమమే నగర వ్యాప్తంగా బీసీ రిజర్వేషన్ బందు సంపూర్ణం తక్షణమే బీసీ కులస్తులకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ వరంగల్ తూర్పు నియోజకవర్గం వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చిన నేపథ్యంలో బంద్ నిర్వహించారు చందంగా ఉంది ఈ ఈ రాష్ట్రంలోని పరిస్థితి రోజు చైతన్యవంతులైన బీసీలు మీదకి వచ్చి బంద్ ప్రకటిస్తే ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయో అన్ని రాజకీయ పార్టీలు మేం మద్దతు ప్రకటిస్తున్నాం మేం మద్దతు ప్రకటిస్తున్నాం అంటారు కానీ అసలు చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉన్నది పంచాయతీ నుంచి పార్లమెంటు వరకు మనంతో మా వాటా అంతా అని చెప్పి బీసీలందరం ఐక్యంగా ఏకతాటి మీదకి వచ్చి మేము మాట్లాడితే ఈ రోజు అన్ని పార్టీలు మేము ఉంటాం అంటున్నారు కానీ చేయాల్సిన బాధ్యత అధికారంలో ఉన్న వాళ్ళ మీదనే ఉన్నది కుడి చేత పెట్టి ఎడవ చేత నాకున్న చందంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తే నాది బంతు కాదు చేయాల్సింది వాళ్ళు అని చెప్పి కేంద్రంలో ఉన్న బీసీల వాటా ఎంతో తేల్చండి లేకపోతే రాబోయే రోజులలో మీ పార్టీలో కుత్తగతులు ఉన్నాయని చెప్పి తెలియస్తుంది తీరు ఎండగడతాం ఈ రోజు ఇక్కడ మేము కుల సంఘం తరఫున అన్ని రాజకీయ పార్టీలకు పాత్ర బీజేపీ వాళ్ళను టీఆర్ఎస్ వాళ్ళను కాంగ్రెస్ వాళ్ళు అందరం కలిసి కూడా బీసీల కోసం ఏకతాటి చేసి ఇచ్చినటువంటి మేరకు ఇక్కడ వరంగల్ జీవి నియోజకవర్గంలో సోదరుడు కుమారస్వామి గారి ఆధ్వర్యంలో ఈనాటి కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకొని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది జీస్టులో మన ఇప్పుడు ప్రభుత్వాలు కంటిన్యూ చేయగా దాన్ని అమలుగానేటువంటి రీతిలో అంటే గుంపు తీసుకుపోతుంది తప్ప్రెస్ పార్టీ పీసీ డిక్లరేషన్ అందించి రామారెడ్డిలో అలాంటి ఎలక్షన్ ముందు అమలు చేస్తామని వీటి వల్ల కానటువంటి మార్గాలలో ఈ గవర్నమెంట్ లో చట్ట సభలలో చేసి పంపించడం గవర్నర్ దాన్ని పక్కన పెట్టడం నుంచి రాష్ట్రపతి పంపడము రాష్ట్రపతి పక్క పెట్టడం జరుగుతుంది మరి ఇన్ని కోర్టులలో మేము కోర్టులలో మన వాళ్ళ ద్వారానే వాళ్ళ మనుషుల ద్వారానే కేసులు వేయించడం పక్కన పెట్టడం ఇంతమంది మంది బీసీల ఉన్న మనము ఇక్కడ ఇవాళ ముందు కాపు అందరూ జరిగిన ఈ కార్యక్రమంలో ఇంతమంది కనబడుతున్నాం అన్ని కుల సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ అని చేస్తా ఉన్నాయి మాకు మా రాష్ట్ర అధ్యక్షులు శ్రం కిషోర్ గారు ఆధ్వర్యంగా కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ సందర్భంలో ఇంత పెద్ద ఎత్తున వచ్చింది ఈ నిరసన ఇంతటితో నాగదు తప్పకుండా బీసీ నిదర్శన అమలయ్యేంత వరకు ప్రభుత్వాల మీద ఒత్తిడి ఐకమత్యంగా బీసీ సంఘాలన్నీ కూడా ఏకమై చేస్తాయని చెప్పి నేను మరి అందరినీ కూడా కోరుకుంటూ మరి ఇవాళ అటువంటి పరిస్థితి చూస్తే బీసీలు అరవై శాతం పైన మనం ఉన్నప్పటికీ కూడా మన మునూరు కాపులు కూడా మన జనాభాలో ఎంతో పెద్ద ఎత్తున ఉన్న దాన్ని తక్కువగా చూపించినటువంటి ఉన్నటువంటి ప్రభుత్వానికి మనం చేసినటువంటి కూడా మేము కనిపిస్తున్నాం తప్పకుండా క్రమంలో మునూరు కాపులు కూడా ఒక రేషియో రావాలి మరి ఇంత పెద్ద ఎత్తున ఉన్నట్టు మా మునూరు కాపులకు అన్యాయమే జరుగుతూ ఉన్నది న్యాయం కావాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాలు ఒత్తిడి ఇవ్వడానికి బీసీ సంఘాలతో పాటు మునూరు కాపుల ఆధ్వర్యంలో కూడా మేము పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతాం చాలా మంది పెద్దలు వచ్చారు ఇంతమంది మాజీ కార్పొరేటర్ పెద్దలు కూడా చాలా మంది ఇంత పాల్గొన్నారు ఇంకా ముందు కూడా ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాల నుంచి పెద్ద పెద్ద బాబు గారు ఇప్పటి నుంచో ఉన్నారు దీంట్లో ఈ మన పా కాపు సంఘంలో వారు కూడా ఎన్నో కార్యక్రమాలలో పాల్గొంటున్నారు ఎంతవరకు వదిలిపెట్టమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాలకు హెచ్చరిస్తూ అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇలా చూస్తుంటే వాళ్ళు కూడా మేము మద్దతు మరి ఎవరి మీద నిరసన మీరు మీరు మద్దతు తెలిపారు కాదు మీరు చేసి చూపించండి మీ చేతిలో ఉంది చెప్పి మేము మళ్ళీ